ఈరోజు చిల్లర ఖర్చుల పేరుతో ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఎలా దోచుకోవాలో తెలియాలి అని అంటే మిగిలిన రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్ రావచ్చు. ఎంత దుర్మార్గంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం దోపిడీకి తెరలేపింది అని అంటే, ఏదైతే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు రాష్ట్ర బడ్జెట్లో miscellaneous general head zero zero seven five కింద ఏడు వేల తొమ్మిది వందల పదహారు కోట్ల రూపాయలు బడ్జెట్లో పెట్టారు. దీన్ని చిల్లర ఖర్చులు అంటారు. ఇది ఏ డిపార్ట్మెంట్కి సంబంధించింది కాదు, చిన్న చిన్న వ్యయాలకు సంబంధించి ఈ నిధులు వాడతారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగో సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు నూట యాభై నాలుగు కోట్ల రూపాయలు ఏదైతే ఈ చిల్లర ఖర్చుల కింద పెడితే, ఇప్పుడు దాన్ని ఏడు వేల తొమ్మిది వందల పదహారు కోట్లు అంటే యాభై రెండు రెట్లు పెంచి దాదాపుగా ఎనిమిది వేల కోట్ల రూపాయలు దోచుకొని పంచుకొని తినటానికి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే బడ్జెట్లో కేటాయింపులు చూపించారు. మామూలుగా రోజు చంద్రబాబు నాయుడు గారు బేదెడుపులు ఏడుస్తూ చమక్షేమ పథకాలు చమక్షేమ పథకాలు నా దగ్గర డబ్బులు లేవు అని చెప్పి బేదెడుపులు ఏడుస్తూ ఉంటాడు. మరి ఇప్పుడు ఎనిమిది వేల కోట్ల రూపాయల దోపిడీకి మరి ఎక్కడి నుంచి డబ్బులు వస్తూ ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారు? ఎంత దుర్మార్గంగా దోపిడీకి తెరలేపుతున్నారో ఒకసారి రాష్ట్ర ప్రజలను కూడా గమనించమని చెప్తా ఉన్నాం.